హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి corporatelife, వాటిలో ఉండే ప్లస్ అండ్ మైనస్. నాకున్న fifteen years of experience, currently ఇంకా కంటిన్యూయింగ్ ఫిఫ్టీన్ ప్లస్, బట్ నాకున్న ఫిఫ్టీన్ ప్లస్ ఆఫ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ఏదో చిన్న చిన్న మిడిమిడి జ్ఞానంతో నేను షేర్ చేసుకోబోయే కొన్ని పాయింట్స్ ఐదర్ ఫ్రెషర్స్ కానీ లేకపోతే కొంచెం three to five years experience or seven ten years of experience వాళ్ళకి ఏమైనా ఉపయోగపడతాయేమో అని ఒక చిన్న ఉద్దేశంతో మీకు షేర్ చేసుకుంటున్నాను. అఫ్కోర్స్ నాకన్నా ఎక్కువ వెల్ ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు ఉన్న వాళ్ళకైతే వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నాను. అలాగే ఒకవేళ ఇన్ కేస్ ఏమాత్రం ఉపయోగపడినా I will be very happy అండి. ఫస్ట్, ఫ్రెషర్గా ఉండేటప్పుడు మనం జాయిన్ అయినప్పుడు మనకి చాలా టెన్షన్స్ ఉంటాయి. అంటే అసలు ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు పెర్ఫార్మెన్స్ అని కానీ, అసలు ఏంటి సినారియో. ఎందుకంటే మనం మన చుట్టుపక్కల కొంతమంది ఎవరైనా టెన్యూర్డ్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు మన బాసెస్తో క్లోజ్గా ఉంటూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ ఫ్రెషర్ వచ్చేటప్పటికి ఐసోలేట్గా ఫీల్ అవుతారు. అలాగా నేను లేదు, యాక్చువల్ చాలా కంపెనీస్ ఫ్రెషర్స్ని బాగా ట్రీట్ చేసి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి వాళ్ళు కూడా అట్ the పార్ చేస్తారు. బట్ స్టిల్ ఆ బెరుకు ఇంకా ఉండిపోతుంది కదండి. ఎవరైనా ఇప్పుడు కొంత ఈ రోజుల్లో ఏంటంటే corporatelife అంటే వాళ్ళ సొంత ఊర్లు దాటి వెళ్ళిపోవాలి. అలాగే ఒకవేళ పల్లెటూరులో పుట్టిన వాళ్ళంటే సిటీస్కి వెళ్ళాలి, కల్చర్ డిఫరెంట్గా ఉంటుంది, వే ఆఫ్ డ్రెస్సింగ్ డిఫరెంట్గా ఉంటుంది. నేనే ఒక లైవ్ ఎగ్జాంపుల్ అండి. ఇనీషియల్ స్టేజ్లో నేను ఒక పల్లెటూరులో పుట్టి పెరిగాను. వైజాగ్లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత నేను కార్పొరేట్ లైఫ్లోకి వెళ్ళాను. బట్ వైజాగ్లో కూడా నాకున్న కన్జర్వేటివ్ ఫ్యామిలీ కానీ వాటిలో నాకు అంత స్టైల్స్ అవి అప్పుడు ఏమీ తెలియదండి. నిజం చెప్తున్నా, నాకు అప్పుడు ఏం తెలియదు. In fact variety of foods కూడా నాకు సరిగ్గా అసలు ఏం తెలియదు. కానీ మా హస్బెండ్ పుణ్యమాన్ని అన్నీ నేర్పించారు. But still yet to know more. ఎందుకంటే వాళ్ళు ఇంటి ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, బయట ఫుడ్ అవి ఎక్కువ ఏం తినము కాబట్టి అలా. సో నాకు ఒక పెద్ద కార్పొరేట్ కంపెనీలో ఫస్ట్ టైం జాబ్ వచ్చింది. So I moved to Hyderabad. I don't want to name mention the names of the company, but I move to Hyderabad. So నేను హైదరాబాద్ మూవ్ అయినప్పుడు బేసికల్గా తెలుసు కండి, మ్యారీడ్, ఇద్దరు పిల్లల తల్లిని, ఇట్లాగా నాకు నూనె రాసుకొని గ్లాస్ బ్యాంగిల్స్ ఫుల్గా వేసుకొని అట్లాగే ఆఫీస్కి వెళ్ళేదాన్ని. ఇన్ఫ్యాక్ట్ శారీస్ లేదు కానీ డ్రెస్సెస్ కొంచెం వేసుకున్నాను. సో డ్రెస్సెస్ వేసుకుని వెళ్ళేదాన్ని. One or one week of induction తర్వాత, లేకపోతే from one of the few people వాళ్ళు ఏం గైడ్ చేశారంటే, ఏంటన్ని గ్లాస్ బ్యాంగిల్స్ వేస్తున్నావు ఇట్లా వర్క్ చేస్తున్నప్పుడు మాకు డిస్టర్బెన్స్గా ఉంది. It was shocking to me. అదే నా గ్లాస్ బ్యాంగిల్స్ వాళ్ళకి మనకి ఇది సెంటిమెంట్, కానీ ఓ ఓకే మేబీ అయిపో నేను ఎక్కువ వేసుకున్నానేమో తగ్గించుకోవాలేమో అని చెప్పి, అంటే అవి ఆఫీస్ ఎటికెట్స్ అట. మనకు అప్పట్లో అంత నాకేం నాలెడ్జ్ లేవు. అలాగే నూనె పెట్టుకొని ఇంత జడేసుకొని పువ్వులు పెట్టుకొని వెళ్ళేదాన్ని ఆఫీస్కి. చెప్తున్నాను కదండి, నిజంగా పల్లెటూరు ఎత్తమంటే పల్లెటూరు ఎత్త, అలాగే సిటీకి వెళ్ళినా వెళ్ళేదాన్ని. బట్ గ్రాడ్యువల్గా ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు కదండి, వాళ్ళందరి suggestions one week ten days తర్వాత See, it is your tradition, you follow. మేమేమి మిమ్మల్ని గాజులు అసలు పూర్తిగా తీసేయమని కానీ పువ్వులు అస్సలు పెట్టుకోవద్దని కానీ చెప్పలేదు. But there should be some ఇంతింత బ్యాంగిల్స్ వేసేసుకొని ఇలా డిస్టర్బెన్సెస్ చేసేసి ఇంతింత అంటే అరోమా వచ్చిన ఫ్లవర్స్ పెట్టేసుకొని కాదు. If you want go ఒక రోజుకి వెళ్ళండి, అలాగా చెప్తున్నా. అంటే ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే నాలాగా చాలామంది పల్లెటూరు నుంచి వెళ్ళిన వాళ్ళు ఉంటారు సిటీస్లోకి. సో ఫ్రెషర్స్కి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఇలా గైడ్ చేస్తే భయపడిపోకండి. ఇదేంటి వాళ్ళు నాకు చెప్పేదేంటి, ఇది నా కల్చర్ అహానికి తీసుకోవద్దు. ఎవరైనా మన మంచికే చెప్తారు. అలాగని నేను ఏదో అల్ట్రా మోడర్న్గా మారిపోయి ఒక్కసారిగా చుడిదార్స్ శారీస్ తీసేసి జీన్స్ వేసేసుకోండి, హెయిర్ కట్ చేసేసుకోండి అలా చెప్పట్లేదు. సో వాళ్ళు కూడా చెప్పేది మన presence during work shouldn't impact others in a positive or in a negative way. అందుకని సో ఎప్పుడైనా ఫ్రెషర్స్ ఆలోచించేటప్పుడు కొంచెం సీనియర్స్ ఎవరైనా ఇస్తే సలహాలు జస్ట్ పాటించండి. అలాగే చాలా ఉరకలేసిన ఉత్సాహంలో ఉంటాం, ఎందుకంటే యంగ్స్టర్స్ జాయిన్ అయిపోతారు, కాలేజెస్లో పోటీ ఉంటుంది, నేను ఫస్ట్ రావాలి, నేను ఫస్ట్ రావాలి, నేను సెకండ్ రావాలని. ఆ పోటీతత్వాన్ని జాబ్ వచ్చిన తర్వాత చాలామంది వదిలేసుకుంటారండి. జాబ్ వచ్చింది, సెటిల్ అయిపోయాను. ఎప్పుడు అది చెయ్యండి, చేయకండి. ఎందుకు అనంటే ఏ కార్పొరేట్ లైఫ్లో అయినా కూడా first three or six months are very crucial అండి. ఇది నాకు ఫ్రెషర్గా ఉన్నప్పుడు టూ త్రీ కంపెనీస్ మారిన తర్వాత ఈవెన్ కరెంట్ కంపెనీలో నాకు చాలా ఉపయోగపడిన టిప్ అండి. అందుకే నేను ఇంతలా షేర్ చేసుకోగలుగుతున్నాను. ఈవెన్ నేను నా నా కజిన్స్కి అలా చెప్తూనే ఉంటాను. Either in the first three months which are very crucial or first six months prove yourself. మీ యొక్క ఐడెంటిటీని మీరు ప్రూవ్ చేసుకోండి in a positive way. Leave your footprints. అంటే ఏదైనా వర్క్ ఇచ్చిన ఓ అన్నీ ఓవర్ ఎక్సైట్ అయిపోయి అన్నీ నాకే కావాలని కాదు. Whatever work is given to you, మీకు ఏ వర్క్ ఇస్తే అది సిన్సియర్గా సిన్సియర్గా ఒక స్టెప్ అహెడ్ తోటి, అంటే అందరూ పది చేస్తూ ఉంటే ఎగ్జాంపుల్ పర్ డే ట్యాట్ కానీ పర్ డే వాల్యూమ్స్ కానీ పర్ మంత్ ఇన్నని కానీ ఉంటే మీరందరూ కొంచెం ఉత్సాహం పొంది, యంగ్స్టర్స్ కదండి, ఫస్ట్ జాబ్ హోల్డర్స్, ఆ ఉత్సాహం ఉంటుంది కానీ జాబ్ వచ్చింది అనే హ్యాపీనెస్ని ఆ ఉత్సాహాన్ని తగ్గించేస్తుంది. సో అందుకే నేను వార్న్ చేస్తున్నాను, better to have that competitive spirit which you guys have in colleges. ఆ కాలేజెస్లో ఉన్న కాంపిటేటివ్ స్పిరిట్ని కార్పొరేట్ లైఫ్కి తీసుకురండి. Prove yourself. First six months or three months are very crucial in anyone's corporate life అండి. ఒకవేళ మీరు ప్రూవ్ చేసుకోగలిగితే దట్ పలానా X is very good at processing or పలానా వై మనం ఏ వర్క్ ఇచ్చినా ఆన్ టైం చేసేస్తున్నారు అని ఒక్క స్టెప్ వేయండి, ఒక్క పాజిటివ్ ఫుట్ ప్రింట్ క్రియేట్ చేయండి.
బిలీవ్ మీ, మిమ్మల్ని వదులుకోవడానికి అసలు ఒప్పుకోరండి. అది ఎలాంటి రీజన్ అయినా, maybe one or two years తర్వాత ఒకవేళ కంపెనీ మారాలనుకున్నారు, some X reason, maybe high good hike అనో ఏదనో, మిమ్మల్ని హోల్డ్ చేస్తారండి వాళ్ళు. వాళ్ళు హోల్డ్ చేసి ఆ మ్యాచ్ ఆ ప్రొఫైల్కి మ్యాచ్ చేసేటట్టు, లేకపోతే ఆ హైక్ ఇచ్చేటట్టు వీళ్ళే. ఎందుకంటే మీరు ఆ పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. So he's he or she is working hard and she he or she is a good asset for us అని ఒక్కసారి ఫీల్ అయ్యారు అనుకోండి, they will never ever let you go out. మిమ్మల్ని ఒక రేంజ్లోనే చూడాలనుకుంటారు. ఇది ఫ్రెషర్కే కాదు, for all the experience also it matters a lot. ఒక కొత్త కంపెనీకి వెళ్ళిన తర్వాత, కంపెనీ టు కంపెనీ చేంజ్ అయిన తర్వాత, ఏముందిలే ఆ కార్పొరేటే ఇది కార్పొరేటే, ఏముందిలే వర్క్ పర్ఫామ్ చేస్తాము, నాకు త్రీ ఇయర్స్ experience నాకు తెలీదా ఏంటి, ఈ ఈగోస్కి పోవద్దండి. Any company when you step in, that's a new company for us. So you should exhibit yourself. మనకు మనం ప్రూవ్ చేసుకోవాలి. అప్పుడే అప్పుడే నిజంగా చెప్తున్నాను, your professional life will be very happy. ఇది నేను చాలా ఫేస్ చేస్తున్నాను కాబట్టి, అంటే అది ఎంజాయ్ చేస్తున్నాను కాబట్టి, from the past fifteen and half years I'm enjoying professional life. నేను బ్యాలెన్స్ చేసుకుంటున్నాను. First six months is the crucial period for any company. మీకు మూరు మీరు ప్రూవ్ చేసుకోండి. ఆ రోజు వచ్చి అన్నారు, నిజమేమండి ఉష గారు మీరు చెప్పింది కరెక్టే, నేను పలానప్పుడు జాయిన్ అయ్యాను, ఎంజాయ్ చేస్తూ ఉండిపోయాను సిక్స్ మంత్స్ తర్వాత అప్రైజల్ టైంకి ఏం ఉండదండి. ఎందుకంటే ఆడుకున్నాం, మనకే తెలుసు, ఎందుకు నాకు ఎందుకు ఇవ్వరు రేటింగ్ అంటే ఎవరిస్తారండి. మీరు ప్రూవ్ చేసుకోండి, you will get it. Foremost point, works అంటూ కం మేనేజర్స్ ఇస్తారండి, అది కామన్. ఏ కంపెనీ అయినా మన రిపోర్టింగ్ మేనేజర్స్ మనకు వర్క్స్ ఇస్తారు. మీ కెపాసిటీ మీకు తెలుస్తుంది ఎప్పుడైనా మనకి. సో బియాండ్ the capacity చేయమంటారు ఫర్ బెటర్ రేటింగ్, ఓకే. మన కెపాసిటీ హండ్రెడ్ పర్సెంట్ అనుకోండి, మనం beyond the capacity one twenty అనుకోండి, try for one twenty, don't go for one fifty percentage. నేను వంద కేసులు నెల క్లోజ్ చేయాలంటే నేను నూట డెబ్బై క్లోజ్ చేసేస్తానని పిచ్చి పిచ్చిగా వెళ్ళిపోయి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టారనుకోండి, అది మైండ్లో రన్ అయ్యి రన్ అయ్యి రన్ అయ్యి మనకి ఎర్రర్స్ ఎక్కువ వచ్చి దానివల్ల మన పెర్ఫార్మెన్స్ ఇంపాక్ట్ అయ్యి అల్టిమేట్గా మనం టాప్లో ఉండవలసిన వాళ్ళం ఎప్పుడు డౌన్లోనే ఉంటామండి. సో ఎప్పుడు ఉరకలేసిన ఉత్సాహం ఉంచాను కానీ అత్యుత్సాహం వద్దు. టార్గెట్ ఎక్స్ అయితే ఆ ఎక్స్ ప్లస్ ఒక ten percent or twenty percent or thirty percent reach అవ్వడం ట్రై చేయండి. ఎక్స్ అయితే ఇంటూ టూ మాత్రం చేసేయకండి, ఎందుకంటే అది అల్టిమేట్గా మీ హెల్త్ని ఇంపాక్ట్ చేస్తుంది. మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్. ఒక్కసారి ఎటువంటి హెల్త్ అయినా స్పాయిల్ అయిపోతే మీరు ఎన్ని కంపెనీలు మారండి, you will not ever ever get that health back. మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో మీ హెల్త్ మీకు వెనక్కి రాదు.
సో మెంటల్ ప్రెషర్ ఉండాలా, హ్యాపీనెస్ ఉండాలన్నా, ఫిజికల్ హ్యాపీనెస్ ఉండాలన్నా, ఏ దానికైనా ఓవర్ ఎగ్జైట్ అయిపోయి నేను టాప్లో ఉండాలని కోరుకో, బట్ బట్ దానికోసం విర్రవేగిపోయి వెర్రెక్కిపోయి వంద చేయవలసిన దగ్గర రెండు వందలు చేసేసి అందులో పుట్టుకన ఒక ఎర్రర్ వచ్చేసి మాత్రం చెయ్యొద్దు. Have confidence, have competition zeal, but not over. Anything over అన్నది మీకు ఆల్రెడీ తెలిసిందే కదండి, ఎప్పుడైనా ఒక చేదే, ఎప్పుడూ ఓవర్గా చెయ్యొద్దు. Second point or third point, whatever it is, company to company change అయ్యేటప్పుడు అట్లీస్ట్ ఒక టూ టు త్రీ ఇయర్స్ అయినా ఒక కంపెనీలో ఉండండి. నేను చాలా మందిని చూశాను, ఇన్ఫ్యాక్ట్ నేనే ఎగ్జాంపుల్ అండి. ఫిఫ్టీన్ ప్లస్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్తో నేను గట్టి కొడితే ఫోర్ కంపెనీస్ మారాను. అది కూడా రీజన్స్ ఉన్నాయి. నేను హైదరాబాద్ వెళ్ళాను ఫస్ట్ జాబ్ అన్నాను కదా, నా ఫ్యామిలీ రిక్వైర్మెంట్స్ ప్రకారం మళ్ళీ అందరూ back to our home town వచ్చేవాల్సి వచ్చింది. So that we cannot avoid. Second company చేశాను కదండి, అది ఒక ఎయిట్ ఇయర్స్ అలా చేసిన తర్వాత ఆ కంపెనీలో ఆ రోల్స్ డిమైజ్ అయిపోయి మళ్ళీ నన్ను వేరే సిటీకి మూవ్ అవ్వమన్నారు. బట్ మా పిల్లల ఎడ్యుకేషన్ వల్ల మూవ్ అవ్వలేదు. థర్డ్ టూ ఇయర్స్ వేరే కంపెనీలో చేశాను. సో అది నా కప్ ఆఫ్ టీ కాకపోయినా టూ ఇయర్స్ మేనేజ్ చేయగలిగాను. స్టిల్ ఇంకా నాకు beyond my capacity I'm working అన్న తెలిసినప్పుడు it's better to quit అని చెప్పి నేను క్విట్ అయిపోయాను. నా fourth company I'm still continuing two and half years, I'm very happy. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇదే ఫిఫ్టీన్ ఇయర్స్లో నా శాలరీ ఒక ఎక్స్ అమౌంట్ అయితే నా కలీగ్స్, ఫస్ట్ కంపెనీలో నా కలీగ్స్ ఇప్పుడు నా శాలరీకి ఇంటూ ఫైవ్ టైమ్స్ సంపాదిస్తున్నారు. ఎందుకు అనుకున్నారు? వాళ్ళు ఇప్పటికి ఉన్న కెరీర్లో ట్వెల్వ్ టైమ్స్ ట్వెల్వ్ కంపెనీస్ మారారు. అఫ్ కోర్స్ మీరు అనొచ్చు మంచి శాలరీలో ఉన్నాడు కదా, కానీ నిజంగా చెప్తున్నానండి, మంచి శాలరీ ఉంటాం కానీ ఒక ఫ్యామిలీ కం ఖచ్చితంగా ఒక స్టేబుల్ ప్లేస్లో ఉండగలదా అండి? హైదరాబాద్లోనే అనుకుందాం ఎగ్జాంపుల్, ఎందుకంటే మనకు తెలిసిన సిటీ కాబట్టి. ఒక కంపెనీ ఎక్స్ ప్లేస్లో ఉంటుంది, ఇంకో కంపెనీ why ప్లేస్లో ఉంటుంది. మనం ఎక్స్ ప్లేస్ కంపెనీని బేస్ చేసుకుని ఒక హౌస్ తీసుకుంటాం, ఏదో తీసుకుంటాము ఉంటాం. కానీ ఇంకో కంపెనీ షిఫ్ట్ అయిపోగానే వాళ్ళు ఏదో ఊరు చివర ఉంటారు. మీకు తెలుసు కదా, హైదరాబాద్లో ఒక ఊరు, బా హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, ముంబై సిటీస్లో ఒక ప్లేస్ నుంచి ఇంటర్నల్గా ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే టూ అవర్స్ త్రీ అవర్స్ పడుతుంది. ఇమాజిన్ వాడు ఇంటికి చేరడానికి లేకపోతే ఆమె ఇంటికి చేరడానికి అవర్స్ టుగెదర్ ట్రాఫిక్స్లోనే పేస్ చేస్తే డబ్బు వస్తుందని ఆనందమే కానీ మెంటల్ ప్రెషర్, ఫిజికల్ స్ట్రెయిన్ ఇవన్నీ ఉంటాయి కదండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కొంతమంది కంప్లీట్గా ఫైనాన్షియల్ ఓరియంటెడే ఉంటారు, వాళ్ళకి నేను ఏమీ చెప్పట్లేదండి. బట్ ఎనీ పర్సన్ ఒక ఫేమ్ రావడానికైనా ఒక గుర్తింపు రావడానికైనా సిక్స్ మంత్స్ ఎంత క్రూషియల్లో మినిమం సర్టెన్ పీరియడ్ ఆ కంపెనీలో స్టే చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. Like three years minimum, two to three years at least ఒక కంపెనీలో సర్వ్ చేయడం వల్ల మనం నెక్స్ట్ కంపెనీకి వెళ్ళినప్పుడు క్వశ్చన్ అడిగితే ఫర్ బెటర్ రోల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే టూ త్రీ ఇయర్స్లో నాకు ప్రమోషన్ రాలేదు, my for my skills I I'm expecting better position, అందుకని మీ దాంట్లోకి వస్తున్నానని చెప్పచ్చు. ఏడాది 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 కంటే ఎవ్రీ ఇయర్ మారే వాడికి ఏమని చెప్తామండి? అస్తమాటికి ఎవ్రీ ఇయర్ ప్రమోషన్ వచ్చేస్తుందా?
అఫ్కోర్స్ ఆ టైంలో ఇంకో ఆయన నా వర్త్ ఉన్న వాళ్ళైతే తీసుకుంటారు, కానీ లేకపోతే that is the major reason. Because నాకు ఫ్రెండ్స్ కానీ నా రిలేటివ్స్ కానీ చాలామంది హైరింగ్లో ఉన్నారు. వాళ్ళు ఫస్ట్ వాళ్ళ రెజ్యూమే చూసిన తర్వాత ఇన్ ఏ పర్టికులర్ స్పాన్లో ఇన్ని కంపెనీస్ మారారంటే వాళ్ళకి స్టెబిలిటీ లేదని ఫస్టే రిజెక్షన్ ఉంటుందటండి. నేను అందుకే ఇవన్నీ మీకు చెప్తున్నాను. అది ఫ్రెషర్ కావనివ్వండి, లైక్ తక్కువ experience ఉన్న వాళ్ళకి ఏమనండి, ఓవర్ experience ఉన్న వాళ్ళకండి, ఇవన్నీ పాయింట్స్. ఇంకొచ్చి ఏదైనా వర్క్ మీ బియాండ్ the capacity me managers ఇస్తే say learn to say no, but with a smart way. అది చెయ్యలేను అని చెప్పేసామనుకోండి, మన కెపాసిటీ నిల్లు, వీళ్ళు ఏమీ చేయలేరని నెగిటివ్గా వెళ్ళిపోతుంది. సో చాలా తెలివిగా, ఎందుకంటే అప్పటికే మీ మేనేజర్ని మీరు చదివేసి ఉంటారు. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిన తర్వాత మీ మేనేజర్ని మీరు ఆయన ఎలాంటి వాళ్ళు ఏంటని తెలిసి ఉంటారు, ఆయన కానీ ఆమె కానీ. సో ఏదైనా work beyond me capacity, like after post multiple work late working hours, ఇప్పుడు టెన్కి అవ్వాల్సిన work office still two three continue అయ్యిందనుకోండి, ఆ వర్క్ కోసం ఎక్స్ట్రా వర్క్ కోసం మీ హెల్త్ పాడవుతుంది, మీ పర్సనల్ లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఇలా అవుతున్నప్పుడు don't keep quiet, ఎప్పుడూ కామ్గా ఉండద్దండి. Either say in a polite way that I'm not able to manage or I'm able to manage, still it is taking hell lot of time, చాలా టైం తీసుకుంటుంది. సో మేనేజర్ని ఎలా అడగాలంటే, ఇది నాకు ఇంత వర్క్ టైం పడుతుంది, can you give some suggestions? అలాగా ఆయన దగ్గర నుంచి సజెషన్స్ తీసుకొనైనా మీ కంప్లీషన్ ఆఫ్ వర్క్ తక్కువ టైం తీసుకోండి, లేకపోతే కొంచెం లెస్సర్ పీరియడ్లోనైనా చేసేటట్టు టిప్స్ ఇమ్మనండి, లేకపోతే తెలివిగా నో చెప్పండి. Always believe yourself. Me work మీకే తెలుస్తుందండి, మేనేజర్స్కి తెలియదు. అంటే తెలుసు, బట్ స్టిల్ లైక్ మీరు ఎక్స్టెండ్ వాళ్ళకి వర్క్ అవ్వడం కావాలండి. మీరు ఎక్స్టెండ్ చేశారా ఎక్స్టెండ్ చేయలేదా వాళ్ళకి సంబంధం లేదు. ట్యాట్ అని ఉంటుంది, టర్న్ అని ఉంటుంది, దాంట్లో ఫినిష్ చేయాలి, పలానా ఎక్స్ ట్యాట్ ఆ టైంలో ఫినిష్ చేయాలి. వాళ్ళు ఎలా చేస్తున్నారు అన్నది, because ఇప్పుడు చాలా options, work from home options, hybrid options, work from office options వచ్చిన తర్వాత పలానా వ్యక్తి సిస్టమ్ దగ్గర కంటిన్యూగా ఉంటున్నారా లేదో అంత ఓపికలు లేవు. ఎందుకంటే హెల్ బోల్డ్ వర్క్ ఉంటుంది మేనేజర్స్ కానీ మనకు కానీ. సో ఏదైనా మన బియాండ్ my capacity అయిపోయి అది it is impacting our health అంటే say no, but in a positive way, in a smart way. ఎలాగా అనే అన్నది అన్నదాన్ని మీకే తెలుస్తుంది. ఎందుకంటే ప్రతిసారి వర్క్ తీసేసుకొని అంటే ఏదో హైలైట్ అవ్వమన్నాం కదా అని వర్క్ తీసుకొని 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 చేసుకొని తల మీదకి ఒకటి పనికి ఐదు పనులు పెట్టుకొని మీ ఫ్యామిలీకి టైం స్పెండ్ చేయలేక, మీ పిల్లలకి టైం స్పెండ్ చేయలేక, మీ హెల్త్కి స్పెండ్ చేయలేక అల్టిమేట్గా ఏమొస్తుందండి?
ఒళ్ళు పాడైపోతుంది, హెల్త్ పాడైపోతుంది. దీనికి తోడు ఈ ఎక్స్ట్రా వర్క్స్లో ఏదైనా ఎర్రర్ వచ్చిందనుకోండి, చేసిన మంచి పని పోయే, హెల్త్ పోయే, మళ్ళా తిట్లు మనకి. అందుకని in a corporate life be smarter. That doesn't means bluff చేయమని కాదు, ఆర్ ఎల్స్ అన్నిటికీ నో చెప్పమని కాదు. Just learn in a better way how to say no or how to reduce your work even after taking additional tasks. I think చాలా జ్ఞాన్ సెషన్ అయిపోయింది కదండి. ఎందుకంటే ఇవన్నీ నేను పర్సనల్ లైఫ్లో చేస్తున్నాను. మా బావలు కానీ లేకపోతే మా కజిన్స్, సిస్టర్స్, బ్రదర్స్ అందరూ అక్క ఫిఫ్టీన్ ఇయర్స్ నువ్వు చేస్తున్నావు, స్టిల్ కంటిన్యూయింగ్, మేము టూ ఇయర్స్కే మాకు ప్రెషర్ అయిపోతుంది, whatever fields they were into. కొంతమంది నా అలాగే బ్యాంక్స్లో, అంటే నేను నేను ఇంటర్నేషనల్ బ్యాంక్లో చేస్తాను, కొంతమంది డొమెస్టిక్లో చేస్తున్నారు, కొంతమంది ఆయిల్ అండ్ రిగ్లో చేస్తారు, ఇలా చాలామంది చాలా సెక్టర్స్లో చేస్తున్నారు. వాళ్ళు టూ త్రీ ఇయర్స్కే యంగ్స్టర్స్ కదండి, వాళ్ళు గట్టి కొడితే ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదులో ఉన్నారు. వాళ్ళు అక్క నేను చేయలేకపోతున్నాను అక్క, వదినా నేను చేయలేకపోతున్నాను అక్క, చాలా ప్రెషర్గా ఉంది అక్క. మా ఈ రోజులో మానేయడం ఎంతసేపు అండి, కానీ నెల అయ్యేసరికి తిరిగే ఖర్చులకి డబ్బులు రావాలంటే ఎంతకన్నా పేరెంట్స్ ఇస్తారండి? వస్తున్న ఆదాయాన్ని ఎందుకండి మానేసుకోవడం? సో ఇవన్నీ కొంచెం ఫాలో అయితే మీకు ఏదో ఇంప్రూవ్ అయిపోతుంది అని కాదు, బట్ ఏదైనా ఉపయోగపడుతుందేమో, నిజమే ఈవిడ చెప్పింది కరెక్టే కదా అని అనిపిస్తే I'm very happy అండి. అలాగే corporate life అంటే అస్తమాటికి nine to five or ten to five ఏసీలోనే కూర్చొని పనిచేసిస్తాం, అలాగే ఏముండదండి. మాకు కూడా ఎండ్లెస్ టైమింగ్స్ ఉంటాయి, ఎండ్లెస్ వర్క్ అవర్స్ ఉంటాయి, చాలా ప్రెషర్ ఉంటుంది. అండ్ అందుకే చెప్తున్నాను కదా, experience తోటి ఫ్రెషర్గా జాయిన్ అయిన వాళ్ళకి ఎంత ప్రెషర్ ఉంటుందో experience వాడికి కూడా అంతే ప్రెషర్ అండి. కానీ ఫ్రెషర్ పాపం తట్టుకోలేరండి. కాలేజ్ నుంచి వచ్చేవాడు చిల్లాన్ బ్యాచ్ లాగా ఉంటారు. సో వాళ్ళు కొంచెం ఇవన్నీ చెప్తుంది ఎందుకంటే మీరు ఇన్కల్కేట్ చేసుకుంటారు. Have patience. College లైఫ్లో పేషెన్స్ ఉండదండి. ఏదో అంటే ఇన్బిల్ట్ ఒక క్యారెక్టర్ అయితే ఫైన్, కానీ కొంతమంది షార్ట్ టెంపర్డ్ ఉంటారు. ఆ షార్ట్ టెంపర్స్ అవన్నీ మనకి కార్పొరేట్ లైఫ్లో అంత త్వరగా వర్కౌట్ అవ్వండి. సో ఏదైనా కొంచెం పాజిటివ్గానే తీసుకోండి, పాజిటివ్గానే చేయండి, బట్ తెలివిగా చేయండి. దేన్ని నెగిటివ్గా చేయకండి, అలాగనే ఓవర్ హోప్స్ పెట్టుకోకండి, ఓవర్ వర్క్ చేయకండి. ఏ దానికైనా ఒక లిమిట్ పెట్టుకోండి. బియాండ్ లిమిట్ అయితే మేనేజర్స్కి ఇంటిమేట్ చేయండి, but in a positive way. నెగిటివ్గా నేను చెయ్యను అలా అంటే మాత్రం మీరు ఎంత పని చేయండి, అప్పటి వరకు ఉన్న త్రీ ఇయర్స్ ఇంప్రెషన్ కానీ ఫైవ్ ఇయర్స్ ఇంప్రెషన్ కానీ ఫలానా వ్యక్తి ఆ వర్క్ చేయనన్నాడు, ఆ నెగిటివ్ ఉంటుంది. కానీ మీరు ఇన్నాళ్ళు చేసిన పాజిటివిటీ అస్సలు ఉండదండి. సో అందుకని ఇంతలా చెప్తున్నాను. సో ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అండి. ఎందుకంటే నన్ను చాలామంది అడుగుతున్నారు, అంటే నా ఫ్రెండ్స్ చెప్పాను కదా, నా కొలీగ్స్ వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ యంగ్ అంటే recent colleagues, very short tenure ఉన్న కొలీగ్స్, వాళ్ళ బ్రదర్స్ ఫ్రెషర్స్ అవ్వడం కానీ వాళ్ళ సిస్టర్స్ ఫ్రెషర్స్ అవ్వడం కానీ మా రిలేటివ్స్, అందుకని ఇలా షేర్ చేసుకుంటున్నానండి. మీ అందరికీ కనుక ఏమాత్రమైనా రిలేట్ అయినా ఇలా corporate life వాళ్ళకి కింద కమెంట్ చేయండి. Please like, share and subscribe to Ultimate Usha.